Hi hello welcome and welcome back to my YouTube channel. ఎలా ఉన్నారండి? అందరూ చాలా బాగున్నారా? నేను ఇవాళ మార్నింగ్ సెవెన్ ఫార్టీ ఫైవ్ షోకి మన శంకర వరప్రసాద్ మూవీకి వెళ్ళానండి. చిరంజీవి గారిది, మెగాస్టార్ చిరంజీవి గారిదండి. బెనిఫిట్ షోకి వెళ్ళే ఛాన్స్ మనకు ఉండదు కాబట్టి యాజ్ ఏ లేడీగా నేనంటే నెక్స్ట్ షో అనేది స్టార్టింగ్ ఏదైతే వేసో సెవెన్ ఫార్టీ ఫైవ్ దానికి వెళ్ళాను. మూవీ అయితే అండి చాలా అంటే చాలా బాగుంది. అనిల్ రావిపూడి గారు అంటేనే కామెడీ, కామెడీ అంటే అనిల్ రావిపూడి గారు మనకు తెలిసిందే కదా. ఎప్పుడు ఏ విధంగా అయితే అనుకుంటామో కానీ ఆ కామెడీని ప్రాణం పెట్టి బతికిచ్చేశారండి మన చిరంజీవి గారు. నిజం చెప్తున్నాను, మూవీ అయితే అల్టిమేట్, ఫుల్ కామెడీ. ప్రతి ఒక్కరు కూడా ఫ్యామిలీతో పాటు పిల్లలు, పిల్ల జల్ల పెద్ద అని లేకుండా ప్రతి ఒక్కరు కూడా సంక్రాంతికి వెళ్ళి ఎంజాయ్ చేసిన మూవీ అండి. నిజం చెప్తున్నాను, ఏంటంటే యూతే ఆ మూవీని అంత ఎంజాయ్ చేస్తారు, అంత కామెడీని ఎంజాయ్ చేస్తారంటే ఇంకా ఫ్యామిలీస్ ఇంకెంత ఎంజాయ్ ఎంజాయ్ చేస్తారు చెప్పండి మీరు. నిజం చెప్తున్నాను, నాకు మూవీ అయితే చాలా నచ్చింది. ఇంకోటి ఏంటంటే ఎప్పుడు తీసే కామన్ స్టోరీని ఏంటి అనుకుంటున్నారా, ఒక ఫాదర్ ఫాదర్కి రిచ్ ఫాదర్కి ఇష్టం లేకుండా తన కూతురు వేరే కొంచెం ఏంటంటే పూర్ మ్యాన్ని పెళ్లి చేసుకుంటే వాళ్ళిద్దరిని ఎలా విడతీయాలన్న కాన్సెప్ట్తోనే తీశారు. అది ఎప్పుడు రొటీన్గా తీసే కాన్సెప్టే కదా. కాకపోతే ఆ కాన్సెప్ట్ని చాలా బాగా ఎగ్జిక్యూట్ చేశారండి. ఏంటంటే అక్కడ యూజ్ చేసిన కామెడీ కానీ, యూజ్ చేసిన డైలాగ్స్ కానీ ఎక్కడికక్కడ పంక్చువాలిటీ మెయింటైన్ చేసి ప్రతి ఒక్కరికి కూడా ఏ వ్యక్తికి అయితే ఎలాంటి మెయింటెనెన్స్ అనేది ఇవ్వాలి, అలాగే పెర్ఫార్మెన్స్ ఎలా ఇవ్వాలి, ప్రతి ఒక్కరికి కూడా ఆ టార్గెట్స్ అనేవి మామూలుగా లేవండి. కానీ వీళ్ళందరూ కాకుండా మన చిరంజీవి గారు ఒక్క సింగిల్ హ్యాండ్తో ఈ ఏజ్లో కూడా తన అంత స్ట్రాంగ్గా, అంత అల్టిమేట్గా, అంత డైనమిక్గా, నిజం చెప్తున్నాను, కామెడీ చేస్తూ యాక్టింగ్ చేశారు. నేనైతే నిజం చెప్తున్నా, ఫిదా అయిపోయానండి. అండ్ అలాగే మీరు కూడా చూడండి, లైక్ చేయండి. నిజం చెప్తున్నా, మూవీ అనేది అయితే కనుక ఈ సంక్రాంతికి మస్ట్గా ప్రతి ఒక్కరు వెళ్ళి చూడండి. మూవీ అనేది మాకు అలాగే యూత్కి, జెంట్స్కి ఇంత బాగా నచ్చిందంటే ఫ్యామిలీకి ఇంత ఇంత ఇంకెంత బాగా నచ్చుద్ది అని చెప్పి మీరు ఒకసారి ఎక్స్పెక్ట్ చేయండి. నెక్స్ట్ ఈ సంక్రాంతి బరిలో మనకి నెక్స్ట్ నెంబర్ వన్గా నిలిచే మూవీ ఏంటంటే మన మెగాస్టార్ గారి మూవీ అండి. అది కూడా మన శంకర వరప్రసాద్ అనేది నాకైతే కనుక చాలా నచ్చింది. మీరు కూడా వెళ్ళండి. ఒకవేళ ఫైవ్ రేటింగ్ అంటే ఫైవ్ అవుట్ ఆఫ్ ఫైవ్ ఇస్తాను నేను, అంత బాగుందండి. అసలు అంత కాన్సెప్ట్ మెగాస్టార్ గారి నాకు అసలు ఆయన అయితే నేను మర్చిపోలేకపోతున్నా. మూవీ చూసి వచ్చిన థ్రిల్, అసలు ఆయన యాక్ట్ చేశారు, కామెడీ అనేది మామూలుగా లేదు. నాకైతే కనుక చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చుద్దని అనుకుంటున్నాను. వన్స్ మీరు కూడా ఒక్కసారి వెళ్ళి ఒక్కసారి చూడండి. ఒక్కసారి అంటే నెక్స్ట్ కూడా వెళ్తాను నేను. మళ్ళీ నెక్స్ట్ సంక్రాంతి కూడా మా ఫ్యామిలీ అందరితో పాటు వెళ్తాను. నేను ఈరోజు ఫస్ట్ షోకి వెళ్ళి అసలు ఏంటి అనేది జస్ట్ రివ్యూ ఇవ్వాలనుకున్నాను. నా రివ్యూ అనేది నచ్చినా నచ్చకపోయినా జస్ట్ నేను ఏంటంటే నా సాటిస్ఫాక్షన్ కోసం పెడుతున్నాను. అలాగే నా వీడియోస్ లైక్ చేయండి.